అందరికి నమస్కారం. శివరాత్రి సందర్భంగా మహాశివరాత్రి రోజు ఇక్కడ అభిషేకం ఉంటుంది, శివ కళ్యాణం ఉంటుంది. అందరూ భక్తులందరూ రావాలని మనం కోరుకుంటున్నాం.
ఏటా 50 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే, ఇది నాలుగో సంవత్సరం గుడి స్థాపించిన సందర్భంగా గుడి భక్తులందరూ ఆశించాలి. అది 7 గంటలకు ఇది మహాయజ్ఞం ఉంటుంది. 7 గంటల తర్వాత 11, 7 గంటల నుంచి 10 గంటల నుంచి 1 గంటల వరకు శివ కళ్యాణం ఉంటుంది. శివ కళ్యాణం రాత్రి లింగాభిషేకం ఉంటుంది. 12 గంటల రాత్రికి అందరు రావాలనేది మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఈ యొక్క శ్రీశ్రీ రుద్రాక్ష శివ హనుమాన్ దేవాలయము శివ హనుమాన్ కాలనీ బైపాస్ రోడ్ నందు గత 4 సంవత్సరాల నుంచి మందిరం నిర్మించబడుతుండగా విజయవంతంగా కాలనీ వాసులు అందరూ కలిసి ఇక్కడ శివ కళ్యాణము చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరంగా మహాశివరాత్రి రోజు ఉదయం అభిషేకము, ఆ తర్వాత హోమాలు, మధ్యాహ్నము కళ్యాణము, రాత్రికి మళ్ళా లింగోద్భవ అభిషేకం ఉంటుంది. కాబట్టి దయచేసి కాలనీ వాసులు, భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ మందిరంలో ఈ దేవుని యొక్క కృపాక్ష తీసుకోవాలని ప్రతి ఒక్కరు కోరుచున్నాం.